మీ ట్రీట్మెంట్లు కానీ జబ్బులు కానీ అవసరం లేని వాళ్ళకి నా క్లాసులు రెగ్యులర్గా జరుగుతున్నాయండి. ఎవ్రీడే క్లాస్ వినాలనుకున్నా సరే దానికి ఏ సెషన్ కావాలితే ఆ సెషన్ వినొచ్చు. 3 రోజులు సెల్ఫ్ హిప్నటిజం క్లాసులు కావచ్చు, 3 రోజులు డిఫరెంట్ సెల్ఫ్ మైండ్ కంట్రోల్ కావచ్చు, ఆల్ఫా మైండ్ పవర్ కావచ్చు, లేదా 10 days programs, 15 days programs, 20 days programs, 1 month programs, 1.5 months programs, 3 months programs చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే, అంటే మీరు ఏ టాపిక్ నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ టాపిక్ రిలేటెడ్ మెసేజ్ పెడితే నా సెల్ ఫోన్కి వాట్సాప్లో మీ పేరు ఊరు పెట్టండి. ఆ పర్టికులర్ సెషన్ ఉన్నప్పుడు మీకు ఇంటిమేట్ చేస్తాం. మీరు ఫీజు కట్టి ఆన్లైన్లో మీరు అటెండ్ అవ్వచ్చండి. పెద్ద ప్రోగ్రామ్స్ ఏ అటెండ్ అయినా సరే మీకు ఈ సర్టిఫికెట్ వస్తుందండి, PDF copy ఫోటోలాగా వస్తుంది, ఒక డిజిటల్ కాపీ అంటూ మీరు పార్టిసిపేట్ చేసినట్టుగా. పెద్ద ప్రోగ్రామ్స్ దేనికి అటెండ్ అయినా సరే బుక్స్ వస్తాయి, సిడీస్ వస్తాయి, అండ్ ఆల్సో రకరకాల లింకులు వస్తాయి, లిటరేచర్ వస్తుంది, ఆన్లైన్లో వస్తాయి. 1 మంత్ ప్రోగ్రామ్ జాయిన్ అయితే 1 మంత్ ప్రోగ్రామ్ రిలేటెడ్గా అక్కడ ఏ టాపిక్స్ కవర్ అయితే అది థెరపీ ప్రోగ్రామ్ కావచ్చు ఆర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కావచ్చు, ఆ రిలేటెడ్ మీకు వాట్సాప్లో మెటీరియల్ వస్తుందండి. దాన్ని కూడా కావాలనుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో అటెండ్ అయిన వాళ్ళకి పార్టిసిపేటరీ సర్టిఫికేట్ వస్తుంది. ట్రీట్మెంట్ వాళ్ళకి ఏ సర్టిఫికేట్స్ ఉండవు. అలాగే సెల్ఫ్ హిప్నటిజం 3 రోజులు self hypnotism, alpha mind power, slow mind control, chakra meditation, chakra therapy, తర్వాత NLP రిలేటెడ్వి, లేదంటే goal setting, time management, stress management, positive parenting, ఇవన్నీ కూడా మినిమం 3 నెలల నుంచి 3 రోజుల నుంచి 3 నెలల మధ్య ఉంటాయండి కోర్సులు. ఆ కోర్సులు అన్నింటికి కూడా మీ ఫీజు డీటెయిల్స్ కావాలంటే మీరు వాట్సాప్లో మీ పేరు పెట్టి ఊరు పెట్టండి, అవన్నీ మీకు పంపుతాం. అది కాకుండా మీరు ఒక గ్రూప్గా తయారయ్యి రాజమండ్రి, కాకినాడ, వైజాగ్, కర్నూలు, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, హిందూపురం, బెంగళూరు, చెన్నై, రాయగడ, ఛత్తీస్గఢ్లో రాయ్పూరు, ఢిల్లీ ఈ ఏరియాలో or Bangkok, Pattaya, Malaysia, Singapore, Dubai, Abu Dhabi ఇటువంటి దేశాల్లో కానీ మీరు ప్రోగ్రాం పెట్టుకోవడానికి మార్కెటింగ్ టీం వాళ్ళు కావచ్చు, లేదనుకుంటే మీరు అక్కడ సెటిల్ అయిన ఫ్యామిలీస్ ఉంటాయి, భార్య భర్త పిల్లల కోసం బంధాలు అనుబంధాలు, హెల్త్ మేనేజ్మెంట్ క్లాసులు, లేదనుకుంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకి అందరికీ కావాలి. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ వాళ్ళకి నేను వేరే దేశం వెళ్ళి క్లాసులు చెప్తున్నాను. అంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ క్లాసులు చెప్తే మాటి మాటికి ఫోన్లు వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. వేరే దేశంలో రియల్ ఎస్టేట్ వెళ్తే అక్కడ వీళ్ళు ఫోన్లో పనిచే కొత్తగా సిమ్ తీసుకోవాలి కాబట్టి అక్కడ మీరు బ్యాంకాక్ కానీ లేదనుకుంటే ఈ థాయిలాండ్, మలేషియా, సింగపూర్, దుబాయ్, అబుదాబిలో మీ గ్రూప్కి మీరు క్లాసులు పెట్టుకోవచ్చండి.
Stress management, time management, marketing management, leadership development, sales force training, target drive, behaviour modification. మీరు మీ ఊర్లో ఒక అపార్ట్మెంట్లో కొన్ని ఫ్యామిలీస్ కలిపి ప్రోగ్రాం పెట్టుకుని నేను వస్తానండి. పూర్వకాలంలాగా నాకు ఏ క్లినిక్లు లేవు. దానికి డీటెయిల్స్ అది నేను, మీరు నాకు మెసేజ్ పెడితే నేను వాళ్ళకి మీ గ్రూప్ ఎంత, ఏ ఊరు, ఇవన్నీ ఉంటాయి, దారి ఖర్చులు, నేను ఉండడానికి అకామిడేషను, నా ఫీజుని. ఆ ఫీజులు మీరు మొక్కలు మొక్కలుగా విడగొట్టుకుని ఆ కుటుంబ సభ్యులందరూ కలిపి ఎంత అయితే అంత మీరు 100 నుంచి 500, 1000, 2000, 3000 వేసుకుంటే ఆ ప్రోగ్రాం అవుతుంది. పెద్ద పెద్ద హోటల్స్లో కానీ, పెద్ద పెద్ద కన్వెన్షన్ హాల్లో కానీ నా ప్రోగ్రామ్స్ చేయడం నాకు ఇష్టం. అది రియల్ ఎస్టేట్ వాళ్ళు లేదంటే స్కూల్స్ కాలేజీల వాళ్ళు చేయొచ్చు. ఆ స్కూల్స్ కాలేజ్ వాళ్ళు నా ప్రోగ్రామ్ పెట్టుకుంటే స్టడీ టెక్నిక్స్, పరీక్షల్లో బాగా మార్కులు రావడం, అలాగే వాళ్ళ పిల్ల తల్లిదండ్రులకి పేరెంటింగ్ క్లాసులు, స్కూళ్ళు కాలేజీలో వాటికి బాగా మోటివేట్ చేసి ఊపు తెప్పించి ఒక మిమ్మల్ని పవర్ హౌస్గా మార్చేసే ఉంటాయి. ఆ స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, మార్కెటింగ్ ఏజెన్సీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, రకరకాల హోటల్స్, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ అంటాం, పెద్ద పెద్ద నర్సింగ్ హోమ్లు, వాళ్ళ స్టాఫ్కి ఇంటర్పర్సనల్ రిలేషన్స్, పాజిటివ్ పేషెంట్ తోటి ఎలా ఉండాలి, ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఎన్ని వందల రకాలైనా సరే నా ప్రోగ్రామ్స్ ఉంటాయండి. నా ల్యాప్టాప్లో 6000 క్లాసెస్ ఉంటాయండి. నేను తయారు చేసుకున్న power point presentation 6000 classes. So నన్ను ఉపయోగించుకోండి. మీరు చారిటీ వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే ఎస్సీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేరు, లేదనుకుంటే ట్రైబల్ వెల్ఫేరు, ఉమెన్ ఎంటర్ప్రైనర్లు, ఎన్జిఓస్ ఎవరైనా కావాలంటే వాళ్ళకి మ్యాక్సిమం వాళ్ళకి ఫండ్స్ లేకపోతే ఫ్రీగానే చేస్తానండి. ఫండ్స్ ఉన్న వాళ్ళు ఫండ్స్ తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళకున్న కొంతమందికి ఎన్జిఓస్కి చాలా రిచ్, వాళ్ళకి చాలా చోట్ల నుంచి ఫండ్స్ వస్తాయి. సిఎస్ఆర్ అంటారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని, ఆ ఫండ్స్ వీళ్ళకి వస్తుంటే అటువంటి వాళ్ళు మా కమర్షియల్ ప్రోగ్రాంలో కాకుండా మినిమైజ్డ్ ప్రోగ్రామ్ అంటే ఆర్ కొంతమందికి మ్యాక్సిమం మొత్తం ఫ్రీగా కూడా నేను ప్రోగ్రామ్ చేస్తాను. వాడుకోండి, యూజ్ it use me. వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత. మీరందరూ గొప్ప వాళ్ళు అవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, పిల్లలు బాగా ఎదగడానికి, చదవడానికి, భార్య భర్త బాగుండడానికి, ఓ జీరో రావడానికి, ఏం కావాలితే అది మిమ్మల్ని నేను చేసి పెట్టడానికి మేము అందే ముందలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ గాంధీ గారు. నమస్తే.